ఉదయాన్నే ఇడ్లీలు దోశలు కాకుండా ఈసారి రాగి సంగటి చికెన్ పులుసు చేశాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. చికెన్ పులుసు వచ్చేసి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకొని, గుప్పెడు ఉల్లిపాయలు, గుప్పెడు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము, ఒక ఐదు లవంగాలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ని ఈ విధంగా తయారు చేసుకుంటే చికెన్ పులుసు చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చికెన్ అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకుని చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సరిపడినంత ఉప్పు, సరిపడినంత పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే చికెన్ త్వరగా ఉడికిపోతుంది. ఇలా సగం చికెన్ ఉడికిన తర్వాత తినే కారాన్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. చికెన్ పులుసుకి కాస్త కారం ఎక్కువగానే పడుతుంది. ఈ కారం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడిని వేసుకోవాలి. ఈ ధనియా పౌడర్ కూడా ముక్కలకంతా బాగా పట్టేసిన తర్వాత సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. మనకు పులుసు ఎంత కావాలో చూసుకుని వాటర్ వేసుకోవాలి.
అంతేనండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ పులుసు రెడీ అయింది. ఈ పులుసు దోశల్లో కానీ రాగి సంగటిలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ పులుసులో అలా రాగి సంగటి అద్దుకుని తింటూ ఉంటే నోట్లో వెన్నలాగా కరిగిపోతుంది, అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి.
Please subscribe.